Hi viewers, welcome to Aadhan. మరొకడం నేను మీ ప్రసాద్. గనుల శాఖ మాజీ ఎండి అయినటువంటి వెంకటరెడ్డి, ఆయన ఇప్పుడు పోలీస్ కస్టడీలో ఉన్నారు కదా. ఆయన ఎవరి పేరు చెప్పారో కనుక విన్నారంటే ప్రతి ఒక్కరు కూడా అవాక్ అవుతారు. అఫ్కోర్స్ మీరు ఊహించింది అయ్యిందా లేకపోతే ఇంకా వెనకాల ఎవరైనా ఉన్నారా అనే అంశాలను ఈ వీడియోలో మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. అయితే దానికంటే ముందుగా మీరు ఎవరి పేర్లు అయితే ఊహిస్తున్నారో అది నిజమేనా లేకపోతే వాళ్ళు కాదు ఇంకెవరుంటారు అని కనుక భావిస్తే ఖచ్చితంగా వాళ్ళ పేరునైతే మాత్రం కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, అది మాత్రం మర్చిపోవద్దు. సో ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఏదైతే గనుల శాఖకు సంబంధించిన మాజీ ఎండి అయినటువంటి వెంకటరెడ్డి, ఆయన ఏదైతే ఈ యొక్క ఇసుక టెండర్ల వ్యవహారంలో గత ప్రభుత్వం పెద్దల ఆదేశాలకు అనుగుణంగానే నేను నడుచుకున్నాను అని చెప్పేసి అన్నారు. అంటే ఈయన ఒక ఐఏఎస్ అధికారి అండి. ఐఏఎస్ అధికారి ఏ విధంగా వ్యవహరించాలి? ఏదైనా కానీ ప్రభుత్వంలో పెద్దలు ఉంటారు, రాజకీయ నాయకులు, వాళ్ళు ఎంతవరకు ఆ అధికారం ఎన్నేళ్ళు ఉంటుంది? 5 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. కానీ వీళ్ళు రిటైర్ అయిపోయేంత వరకు ఉండాలిగా. నిబంధనల్ని అతిక్రమించి ఏ విధంగా చేస్తారు? వాళ్ళు చెప్పిన మాటలు వినాలి. నిబంధనలు అతిక్రమించమంటే నా వల్ల కాదు, నేను చెయ్యను, రూల్స్కి విరుద్ధంగా అని చెప్పి చెప్పాలిగా. అది చెప్పట్లా. ఇవాళ ఆయన చెప్పుకొస్తుంది ఏంటి అంటే, ఇదిగోండి నేను ఈ విధంగా చేశాను అంటే వాళ్ళ ఆదేశాల మేరకే చేశాను అని చెప్పేసి మొత్తం వాళ్లే చేశారు, నేను కేవలం నిమిత్త మాత్రున్నే అని చెప్పేసి ఏసీబీ విచారణలో మరి మాజీ డైరెక్టర్గా ఉన్నటువంటి విజి వెంకటరెడ్డి గారు వెల్లడించినట్లు సమాచారం. ఇక్కడ వాళ్ళ యొక్క ప్రభుత్వ ఆదేశాలు ఏదైతే వాళ్ళు చెప్పారో వాళ్ళ పెద్దలు ఆదేశాలు ధిక్కరించే పరిస్థితి నాకు లేదని చెప్పేసి ఈయన చెప్పటం, మరి చూడండి, అంత శక్తి నాకు లేదు, అందుకే వారు చెప్పినట్లు అన్ని చేశానని ఈయన అంగీకరించారు. సో అఖిల భారత సర్వీసుల అధికారి అంటే ఐఏఎస్ కదా, నిబంధనలు మార్గదర్శకాలకు అనుగుణంగా వ్యవహరించాలి కదా, ఆ మాత్రం మీకు తెలీదా అని చెప్పేసి అధికారులు ప్రశ్నించగానే ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్స్ ఉంటారు కదా, వాళ్ళు అడగగానే ఈయన చెప్తుంది ఏంటి అంటే, నాకు అంతకు మించి వేరే ప్రత్యామ్నాయం లేదు. ఇసుక తవ్వకాలు, విక్రయం, సరఫరా బాధ్యతలు ప్రైవేటు సంస్థలకు అప్పగించే విధానాన్ని ఎవరి ఆదేశాల మేరకు మీరు సిద్ధం చేశారు అని అంటే, నాటి ప్రభుత్వ పెద్దల అస్మదీయ కంపెనీకే ఆ కాంట్రాక్ట్ దక్కేలా నిబంధనల్ని ఎవరి ఒత్తిళ్ల మేరకు రూపొందించారు అని ప్రశ్నించగా వాటికి అరాకొరగా సమాధానం ఇచ్చారట. వైసీపీ హయాంలో జరిగిన ఇసుక కుంభకోణం కేసులో నాటి అప్పుడు డైరెక్టర్ ఎండీఏగా ఉన్నటువంటి వెంకటరెడ్డి ఏదైతే ఇప్పుడు ఏసీబీ వాళ్ళ కస్టడీలో ఉన్నారో, సో ఇప్పుడు 3 రోజుల కస్టడీలో, మరి ఆ 3 రోజులకు సంబంధించి ఆయన ఇంకా ఎటువంటి అంశాలు అందులో ఇప్పుడు ఆల్రెడీ ప్రధానంగా వచ్చింది కదా, ఒక రోజు అయిపోయింది, 4 3 4 5 అనుకుంటా సబ్జెక్ట్ కరెక్షన్. సో నిన్న అయిపోయింది 3, ఇవాళ 4, మరి రేపు 5. సో ఈ 3 రోజుల్లో ఇంకెటువంటి అంశాలు రాబోదు. మొదటి రోజుకే ఈ విధంగా వచ్చింది. సో ఈ కుంభకోణంలో కీలక వ్యక్తులు ఎవరెవరు, మీరు ఎవరి నుంచి ఆదేశాలు వచ్చాయి మీకు అనే ప్రశ్నలకు ఆయన దాటేశారంట. మామూలే స్కిప్ చేయటమే, వీళ్ళే కాదు ఎవరైనా కానీ ఇంట్రాగేషన్లోకి తీసుకెళ్తున్నారు కదా, అక్కడ స్కిప్పింగే. వీళ్ళ ఆన్సర్ ఏంటి అంటే అక్కడ దాట వేసే ధోరణి. ఎందుకు దాట వేస్తున్నారు అని అంటే సమాధానం చెప్పడానికి ఏముంటుంది చెప్పండి? ఖచ్చితంగా వెనకాల ఉన్న ఎవరి పేర్లు అనేది చెప్పాల్సిందే. మరి అందులో సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉన్నారా? సజ్జల రామకృష్ణారెడ్డి గారితో పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా? ఇవి ఇరువురు మధ్యలో ధనుంజయ రెడ్డి గారు ఐఏఎస్ అధికారి ఉన్నారా? ఎవరున్నారు? సో ఇక్కడ చూడండి, ఏదైతే ఈ యొక్క టెండర్ నిబంధనలకు విరుద్ధంగా Jayaprakash power ventures limited JPVL సంస్థ టర్న్ కీ ఎంటర్ప్రైజెస్ ఇసుక తవ్వకాలు, విక్రయాలు, సరఫరా కాంట్రాక్ట్ ను సబ్లీజుకు ఇస్తే మీరు ఎలా అంగీకరించారు? జేపీవీఎల్ కాకుండా టర్న్ కీ సమర్పించిన బ్యాంక్ గ్యారంటీలను ఎలా అనుమతించారు? మీరు సొంతంగా ఈ నిర్ణయం తీసుకున్నారా? ఎవరైనా ఒత్తిడి చేశారా? సో జేపీవీఎల్ ప్రభుత్వానికి వందల కోట్లు బకాయిలు చెల్లించవలసి ఉన్నా వసూలు చేయకుండా కేవలం 120 కోట్ల బ్యాంక్ గ్యారంటీలను ఎలా వెనక్కి ఇచ్చేశారు? దీనిపైన మనం గతంలో వీడియో కూడా చేసుకున్నాం. మనకి రావాల్సినవేమో రికవర్ చేయకుండా కేవలం 120 రూపాయల వరకు మాత్రమే వాళ్ళకి ఏదైతే కోట్ల బ్యాంక్ గ్యారంటీ ఉందో వాటిని వెనక్కి ఎలా ఇచ్చేస్తారు? పైగా మనకు రావాల్సినవి రాకపోగా, వసూలు చేయకపోగా తిరిగి ఏం చేశారు వీళ్ళు? ఏదైతే గ్యారంటీ బాండ్స్ ఇచ్చారో 120 కోట్ల రూపాయలు వాల్యూ చేసే బాండ్స్ అవి, వాటిని తిరిగి వెనక్కి ఇచ్చేశారు. చూడండి, ఇది ఏం చెప్పాలి? సో అలా ఇవ్వాలని మీకు ఎవరు చెప్పారు అని ఏసీబీ అధికారులు అడక్క, మీకు అన్నీ తెలుసు, నేనేం చెప్పగలను అవి చెప్పాను, ఇంతకు మించి ఏమి అడగొద్దు అంటూ వెంకటరెడ్డి సమాచారం ఇచ్చినట్లు సమాచారం. ఏం చెప్పాలి? అన్నీ తెలుసు వాళ్ళకి, అన్నీ తెలుసు, ఎందుకు అడుగుతున్నారు? ఎవరి నోటి చేత అయితే వాస్తవాలు చెప్పాలో వాళ్ళు చెప్పాలి, వాళ్ళకి తెలిసిన ఎవిడెన్స్ కావాలి కదా. మరి ఆయన ఏం చెప్తున్నారు చూడండి. ఇంకా మరి ఈయన ఐఏఎస్ అధికారి ఆ విధంగా చేశారంటే, జేపీవీఎల్ సంస్థ ఆన్లైన్ వే బిల్లులు కాకుండా చేతిరాతతో బిల్లులు ఇస్తుంటే ఎందుకు నియంత్రించలేదని ప్రశ్నించగా ఉన్నత స్థాయి నుంచి ఆదేశాలు ఉన్నాయని వెంకటరెడ్డి చెప్పినట్లు సమాచారం. సో దీన్ని బట్టి ఏంటి, ఇసుక కుంభకోణం 100కు 1000% కరెక్ట్, ఎక్కడా కూడా ఆలోచించవలసిన అవసరం లేదు ఇక. సో దోచేశారు అని చెప్పేసి ఏదైతే అప్పట్లో ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, BJP ఇప్పుడు అధికార పక్షాలుగా మారినాయి అనుకోండి, వాళ్ళు అప్పట్లో అనేక రకాలైన విమర్శలు చేశారు కదా.
సో ఆరోపణలు చేశారు కదా, సో అవన్నీ కూడా వాస్తవాలు అన్నట్లుగా ఇప్పుడు ఇంట్రాగేషన్ బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. జేపీవీఎల్ ఇసుక తవ్వకాల కాంట్రాక్ట్ గడువు 2023 మే నెలతో ముగిసిపోయినా 2023 నవంబర్ వరకు ఆ సంస్థ అనధికారికంగా తవ్వకాలు కొనసాగించేందుకు ఎందుకు అవకాశం కల్పించారు? అలా చేయాలని మీకు ఎవరు చెప్పారు? ఆ సంస్థ ఇసుక రీచ్ల లీజు హద్దులు దాటేసి మరీ భారీ యంత్రాలతో తవ్వుతుంటే ఎందుకు అడ్డుకోలేదు? సో ఎట్లా ఉంటుందంటే ఇసుక తవ్వకాలు ఒక సర్టైన్ లిమిట్ వరకు ఇస్తారు, అది దాటి వెళ్ళకూడదు. ఒకటి డెప్త్ ఇస్తారు, డెప్త్ కాకుండా వీళ్ళు ఏదైతే ఆ ఏట్లో తవ్వకాలు ఉంటాయో ఆ తవ్వకాలు కూడా ఒక లైన్ ఉంటుంది, ఆ లైన్ దాటి వెళ్ళి మరీ తవ్వటం, ఆ డెప్త్ కూడా ఇచ్చిన పర్మిషన్ కంటే ఎక్కువ తవ్వి వేసేయటం, ఇదంతా జరగటం. సో ఆ సంస్థ ఇసుక రీచులను హద్దులు దాటేసి మరీ యంత్రాలతో తవ్వుతుంటే ఎందుకు అడ్డుకోలేదు? పర్యావరణ అనుమతులు ఈసీలు లేకుండానే ఇష్టానుసారంగా తవ్వకాలు చేపడుతుంటే ఎందుకు నిలువరించలేదు? Supreme court, national green tribunal కళ్ళ గంతలు కట్టేలా తప్పుడు సమాచారం ఎందుకు ఇచ్చారు? చూడండి ఎన్ని తప్పులో చూడండి. సుప్రీంకోర్టు ఆదేశాలు లెక్క చేయరు, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ చెప్పినా లెక్క చేయరు. వాళ్ళవన్నీ కూడా బేఖాతరు చేసి ఏ విధంగా చేశారు? ఎవరి ఆదేశాలు, వాళ్ళ పేర్లు చెప్పండి అని అంటే దానికి మీరు విచారణలు అన్నీ గుర్తించి ఉంటారు కదా, ఎవరి ఆదేశాల మేరకు ఈ నిర్ణయాలు తీసుకుని మీకు తెలిసే ఉంటుంది అని నర్మగర్భంగా సమాధానం చెప్పినట్లుగా. సో దీన్ని బట్టి ఏం చెప్పాలి చూడండి. ఇక్కడ ఏదైతే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలంటే సీఎం గారు అంత సమయం ఉంటుందా ఇసుకకు సంబంధించి మాట్లాడటానికి అని అంటే మరి ఆలోచించాలి. సో సీఎం గారు ఎవరితో మాట్లాడతారు? సజ్జల రామకృష్ణారెడ్డి గారితో మాట్లాడతారు. సో సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇక అన్ని సర్వమంగళం ఆయనే కదా. సో ఎవరికి ఏ ఆదేశాలు ఇచ్చినా ఏం చెప్పాలన్నా అన్నీ ఆయనే. సో వాటాలు ఎంత, ఎంత తవ్వుకోవాలి, ఎవరు తవ్వుకోవాలి, ఎప్పుడు తవ్వుకోవాలి, చివరికి ఎట్లాగంటే ఎంత దారుణం అంటే ఎన్నికలు జరుగుతున్నప్పుడు, ఎన్నికల కౌంటింగ్ జరుగుతున్నప్పుడు, ఫలితాలు వచ్చేటప్పుడు, అది ఎలక్షన్ రోజు, కౌంటింగ్ రోజు, ఈ రెండిటికి మధ్య ఉన్న గ్యాప్, ఆ గ్యాప్లో ఎంతకాలం ఉందో ఆ కాలం కూడా. మరి దీన్ని బట్టి చెప్పండి ఏమర్థం చేసుకోవాలి? ఇప్పుడు మే 13వ తేదీన ఎన్నికలు జరిగినాయండి, జూన్ 4వ తేదీన ఫలితాలు వచ్చినాయండి. సో 20 రోజుల గ్యాప్ ఉందిగా, ఆ 20 రోజులు కూడా తవ్వేసుకున్నారు. అంతెందుకు, ఫలితాలు వచ్చిన తర్వాత ప్రమాణ స్వీకారానికి మధ్యలో ఒక వారం రోజులు ఉంది కదా, ఆ వారం రోజులు కూడా వదల. మరి అది పరిస్థితి. దాని తర్వాత ఈ విధంగా ఐఏఎస్ అధికారులే పారిపోతున్నారు అంటే ఎందుకు పారిపోరు? ఈ అవినీతి అక్రమాలు ఈ విధంగా చేస్తే ఎవరి ఆదేశాల మేరకంటే మీకు అన్నీ తెలుసు అంటున్నారు. సో అన్నీ తెలుసు కాబట్టి ఇంకెందుకు, పుటప్ చేసేయండి, సాక్ష్యాధారాలు మొత్తం రాసేసి ఇచ్చేసేయండి, ఏలుముద్ర చేస్తాడు ఆయన. ఇట్లా ఉంటుంది పరిస్థితి.
సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే, గనుల శాఖని విపరీతంగా ఏదైతే మరి వెంకటరెడ్డి గారు తీసుకొచ్చి పెట్టారో, ఎందుకు పెట్టారు అని అంటే ఇదిగో ఇందుకే మొత్తం సరమంగళ మనం అన్ని దోచేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు అన్నట్లుగా వీళ్ళైతే తీసుకున్నట్లుగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మొత్తానికి పరిస్థితి. సో ఓవరాల్గా చెప్పుకోవాల్సి వస్తే ఆయన చెప్తున్నది ఏంటి అంటే, మీరు ఏదైతే ఊహిస్తున్నారో వాళ్ళే. సో వీళ్ళు ఊహిస్తుంది, వీళ్ళు అనుకుంటున్నది ఎవరు అంటే సజ్జల రామకృష్ణారెడ్డి, జగన్మోహన్ రెడ్డి, అందులో ఎటువంటి డౌట్ లేదు. సో ఇక వాళ్ళ పేర్లు రాసేసి ఇక అప్పుడు సంతకం పెట్టమంటే పెడతారేమో బహుశా. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క గనుల శాఖకు సంబంధించిన మాజీ ఎండి ఆయన ఇప్పుడు విచారణలో ఈ పేర్లు మరి ఇండైరెక్ట్గా చెప్పినట్లుగానే భావించవలసి ఉంది. దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.